అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లను కక్షపూరితంగా చూసినట్లుగా అగుపడుతుంది. మరి గత ప్రభుత్వము గొర్రెలు బర్రెలు తినే పోయే ప్రభుత్వం పోయి ఇప్పుడు ఎనుబోతులు తినే ప్ర ప్రభుత్వం వచ్చినట్లుగా భావించవలసి వస్తుంది. మరి ఒక రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులుగా నేను చెప్తున్నాను, ఈ ప్రభుత్వాలు పనితీరు చూసినట్లయితే సమైక్య రాష్ట్రం లోపట్నే చాలా బాగుండేను అని అనిపించే భావన కలుగుతుంది. మరి ఈ ప్రభుత్వాలు ఉద్యోగులను, ఉపాధ్యాయులను, పెన్షన్లను మనోవేదనకు గురి చేస్తుంది. గత ప్రభుత్వము వేతనాలు సరిగా ఇవ్వక ఉద్యోగులు, ఉపాధ్యాయులు చాలా ఇబ్బంది పడ్డారు. మార్చి ఇరవై నాలుగు నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు మన రాష్ట్రం లోపట ఇరవై వేల ఐదు వందల మంది ఉద్యోగ ఉపాధ్యాయులు రిటైర్ అయ్యారు. వారికి రెండు వేల కోట్ల రూపాయలు పెన్షనర్ బెనిఫిట్స్ రాష్ట్ర ప్రభుత్వము బాకీ ఉన్నది. మరి ఇంతవరకు ఏ పెన్షనర్ కూడా ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. పెన్షన్ బెనిఫిట్స్ బకాయిలు రాక రాష్ట్రంలో నలభై మంది రిటైర్ అయ్యే ఎంప్లాయీస్ చనిపోయినారు అంటే సమస్య ఎంత తీవ్రంగా ఉన్నదో మనం ఆలోచించాలి. మరి ఇంత జరిగినా కూడా రాష్ట్ర ప్రభుత్వం చీమ కుట్టినట్లు కూడా లేదు. మరి రాష్ట్ర ప్రభుత్వము ఏడు పాయింట్ నాలుగు ఏడు కోట్ లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చింది. మరి ఇది ఇవి ఎవరి జేబులకు పోయినా అర్థమవుతలేదు. మరి ఈ పెన్షనర్లకు ఈ బకాయిలు ఇస్తే మాకేమొస్తుందని రాష్ట్ర ప్రభుత్వము భావిస్తుంది కావచ్చు. వాళ్ళకి పైసలు ఇస్తే మాకేమొస్తుంది అనుకుంటారు కావచ్చు. మా పైసలు అట్టి పుణ్యానికి కాదు, ఉచితం కాదు, దాన ధర్మం కాదు. మా వయస్సు అంతా అయిపోయేంత వరకు మేము ప్రభుత్వాన్ని సేవ చేసినాం. అది మా హక్కు, అవి మా పైసలు. మా బాకున్న పైసలు మాకు ఇవ్వడానికి మీకు ఏమిటి పరిస్థితి? పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టుకోవడానికి పైసలు వస్తాయి, రకరకాల అందాల పోటీలు, ఫుట్బాల్ ఆడడానికి పైసలు వస్తాయి కానీ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకు ఇవ్వడానికి పైసలు మీకు రాకపోవడం ఎంత అశ్రద్ధ ఉంది. ముప్పై మూడేళ్ళు సేవ చేయించుకొని ఆ ఉద్యోగస్తులు ఇంత మానవ వేదనకు గురి చేయడం మీకు మంచిది కాదు. విశ్రాంత ఉపాధ్యాయులకు శాంతి లేకుండా మనో మనోవేదనకు గురి చేస్తుండ్రు. మరి సెంట్రల్ గవర్నమెంటు, కేంద్ర ప్రభుత్వము ప్రతి ఆరు నెలలకు ఒక డిఏ ఇస్తుంది టంచన్గా. కానీ రాష్ట్ర ప్రభుత్వము ఇప్పుడున్న ఈ ప్రభుత్వం ఐదు డిఏలు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్లకు బాకీ ఉన్నది. అంటే ఇటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఎప్పుడూ లేదు, గత ప్రభుత్వంలో లేదు. కాబట్టి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లను గోసపుచ్చుకున్నటువంటి గత ఈ రెండు ప్రభుత్వాలను మనకు వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే మన అందరం కలిసి ఈ మున్సిపల్ ఎన్నికల లోపల కర్రు కాల్చి వాత పెడితే వీళ్ళకు బుద్ధి వచ్చి వీళ్ళకు మన సమస్యలు పరిష్కారం అవుతాయని నేను భావిస్తున్నాను. జై తెలంగాణ.